నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. డివిజన్ వ్యాప్తంగా పనిచేస్తున్న ఆర్ఎంపీల వైద్య విధానంపై మండిపడ్డ ప్రజాపంథా పార్టీ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా డివిజన్ వ్యాప్తంగా ప్రాథమిక వైద్యం ముసుగులో అర్హతకు మించి వైద్యం చేస్తున్న ఆర్ఎంపీలు తెలియని వైద్యం చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా రోగులకు ఇంజెక్షన్లు, సిలైన్లు, స్టెరాయిడ్లు, హై అండ్ యాంటీబయాటిక్స్ వేస్తున్నారు. కాసుల కమిషన్ల కోసం రోగులను రెఫర్ చేసే కేంద్రాలుగా మారుతున్న కొన్ని ఆర్ఎంపీ క్లినిక్లు ఆర్ఎంపీలకు కమిషన్లు ఇస్తూ రెఫరల్ పద్ధతిని ప్రోత్సహిస్తూ వైద్య ఎథిక్స్ని దెబ్బతీస్తున్న అర్హత కలిగిన డాక్టర్ల బ్లాక్ షీప్ల యొక్క రిజిస్ట్రేషన్ రద్దు చేయాలి. అంతా తెలిసినా నిమ్మకు నీరెత్తినట్లు, చీమ కుట్టినట్లు వ్యవహరిస్తున్న జిల్లా వైద్య అధికారులు వైఖరి నశించాలి. తక్షణమే NMC, national medical council, TSMC, Telangana రాష్ట్ర మెడికల్ కౌన్సిల్లు భద్రాచలం డివిజన్లో ఉన్న అన్ని ఆర్ఎంపీ క్లినిక్లను తనిఖీ చేయాలి. నిబంధనలను పాటించకుండా రోగులకు వైద్యం చేస్తున్న ఆర్ఎంపీలను గుర్తించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. సంబంధిత క్లినిక్స్ని సీజ్ చేయాలని. ప్రభుత్వం ప్రజలకు నాణ్యమైన వైద్యం అందించడంలో విఫలం కావడం వల్లనే ప్రజలు అర్హత లేని వారి వద్ద వైద్యం చేసుకుంటున్నారు. ప్రజలకు నాణ్యమైన వైద్యాన్ని అందించాలన్న సామాజిక బాధ్యతను విస్మరించడం ప్రభుత్వానికి సరైంది కాదు. తక్షణమే ప్రభుత్వం పల్లె బస్తీ దవాఖానాలను మరింత విస్తృతంగా ఏర్పాటు చేయాలి. అర్హత కలిగిన రెగ్యులర్ ఎంబీబీఎస్ డాక్టర్లను నియమించి క్షేత్రస్థాయిలో ప్రజలకు నాణ్యమైన వైద్యాన్ని అందించాలి. అర్హత లేని డాక్టర్ల చేత వైద్యం చేయించుకోవడం వల్ల జరుగుతున్న నష్టాలు, ప్రమాదాల గురించి ప్రజలకు ప్రభుత్వం అవగాహన కల్పించాలని CPIML mass line Prajapantha party Bhadrachalam division committee demand చేస్తుంది. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు రామక్క, షకీలా, శాంతక్క, నరసింహారావు తదితరులు పాల్గొన్నారు. Reporting SR7 TV news, Telangana state incharge.
నా పేరు శివప్రశాంత్, CPIML mass line party Bhadrachalam. Bhadrachalam పట్టణం అట్లాగే దుమ్ముగూడెం, చర్ల మండలంలో ఆర్ఎంపీలకు సంబంధించినటువంటి వైద్యం ఈరోజు ఎక్కువ అవుతా ఉంది. ఎంబీబీఎస్ డాక్టర్లు ఎండీల కంటే ఎక్కువగా ఈరోజు పల్లెలలోనే తీసుకుని వెళ్ళి అక్కడే వాళ్ళే అక్కడ బెడ్లేసి కూడా వైద్యం చేస్తున్నారు. విద్యాశాఖ అట్లాగే సంబంధించినటువంటి వాళ్ళు, వైద్యశాఖ సంబంధించినటువంటి వాళ్ళు ఇప్పటి వరకు కూడా ఆర్ఎంపీల మీద మాత్రం ఏమాత్రం చర్యలు తీసుకునే పరిస్థితి లేదు. వైద్య శాఖ అధికారులు మాత్రం డిఎంహెచ్ఓ సంబంధించిన వాళ్ళు వారు మాత్రం కానీ ఎంబీబీఎస్ డాక్టర్ కానీ ఎండీ కానీ మాత్రం తప్పు చేస్తే మాత్రం వచ్చి ఆసుపత్రిని తూతు మంత్రంగా వచ్చి పర్యవేక్షణ చేసి వెళ్ళిపోతా ఉన్నారు. పల్లెల్లో ఉన్నటువంటి వైద్యులకి, ఏజెన్సీ సంబంధించినటువంటి వాళ్ళకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంబంధించినటువంటి పేదలకి ఈరోజు వైద్యం అందక ప్రభుత్వ ఆసుపత్రిలో అనేక కొరతలతో అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి వారిని ఈరోజు ఆర్ఎంపీలు క్యాచ్ చేసుకొని వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు ఎక్కువగా వసూలు చేస్తా ఉన్నారు. ఈరోజు సెలైన్ బాటిల్ పెట్టాలన్నా కానీ, ఇంజెక్షన్ చేయాలన్నా కానీ, అట్లాగే డెంగ్యూ ఫీవర్ కానీ, అట్లాగే మలేరియా కానీ, ఇతర సంబంధించినటువంటి జ్వరాలు వస్తే మాత్రం వీళ్ళే ఒక సపరేట్ అంతా ఆర్ఎంపీలంతా కలిసి ఒక టౌన్లో ఒక ల్యాబ్ని వీళ్ళే పర్మిషన్ తీసుకొని వీళ్ళే చేస్తా ఉన్నారు. కాబట్టి వైద్య అధికారులు సంబంధించిన డిఎంహెచ్ఓ గారు వెంటనే స్పందించాలి. స్పందించకుండా ఉంటే ఈ రోజు భద్రాచలం పట్టణంలో కాదు, ఇతర సంబంధించిన ప్రాంతాలలో కూడా ఈ ఆర్ఎంపీ వైద్యులు ఒక ఆపరేషన్ చేయకుండా అన్ని ప్రాంతం మొత్తం కూడా వైద్యం వీలే చేసే పరిస్థితి కనపడతా ఉంది. ఈరోజు పల్లె దవాఖానకు సంబంధించిన దాంట్లో ప్రభుత్వ వైద్యం మాత్రం ఒక పక్క విఫలమైన కారణంతో ఈరోజు ఆర్ఎంపీలు అట్లాగే ప్రైవేటు సంబంధించినటువంటి వైద్య సంబంధించినటువంటి డాక్టర్లు ఈరోజు ఎంబీబీఎస్లు ఎండీలుగా చెప్తున్నటువంటి భద్రాచలంలో పలు హాస్పిటల్స్ సంబంధించిన దాంట్లో.
నా పేరు Kondacharan, CPIML mass line Prajapantha party Bhadrachalam division నాయకుడిని. భద్రాచలం డివిజన్ వ్యాప్తంగా అంటే భద్రాచలం పట్టణం, దుమ్ముగూడెం మండలం, చర్ల మండలం, ఈ మండలాలను కలుపుకొని డివిజన్ వ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్ఎంపీలు వాళ్ళ అర్హతకు మించినటువంటి వైద్యం చేస్తూ ఉన్నారు. దీన్ని సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు అర్హతకు మించినటువంటి వైద్యం చేయడం వల్ల అనేక రకాలుగా ప్రజలు ప్రమాదానికి గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటీవల కాలంలో నిన్న మనం చూసుకున్నట్టయితే పాల్వంచలో కూడా ఒక పిల్లవాడు మరణించడం జరిగింది ఆర్ఎంపీ చేసినటువంటి వైద్యం కారణంగా. ఎందుకు ఇలా జరుగుతుందంటే ఇలా మెడికల్ కౌన్సిల్ చెప్పినటువంటి నామ్స్ ప్రకారం ఆర్ఎంపీ డాక్టర్లు ప్రాథమిక వైద్యం మాత్రమే చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఏంటి ఈ ప్రాథమిక వైద్యం అని చూసుకున్నప్పుడు రోగి ఆర్ఎంపీ దగ్గరకు వస్తే ఆ రోగికి ఉన్నటువంటి లక్షణాలు ఏంటి అని చెప్పేసి అని పరిశీలించాలా. ఉదాహరణకు ఒక పారాసిటమాల్ వేయాలా. అట్లాగే దెబ్బలతోటి, చిన్న చిన్న దెబ్బలతోటి ఎవరైనా వ్యక్తి ఆర్ఎంపీ దగ్గరకు వస్తే బ్యాండేజ్ వేయడం, కట్టు వేయడం చేయాలా. చేసి వెంటనే దగ్గర ఉన్నటువంటి పిఎస్సి అట్లాగే ఈ మెడికల్ కౌన్సిల్ ద్వారా రిజిస్ట్రేషన్ పొందినటువంటి అర్హత కలిగినటువంటి ఎంబీబీఎస్ డాక్టర్కి దగ్గరికి పంపించాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇది ఏమీ చేయకోకుండా ఇలా ఆర్ఎంపీలు ఎంబీబీఎస్ డాక్టర్లు చేసేటువంటి వైద్యాన్ని మ్యాక్సిమం 99% ఇలా ఆర్ఎంపీ క్లినిక్లలో జరుగుతూ ఉంది. ఎందుకు ఇలా ఎంబీబీఎస్ చదువు చదవాలనంటే నీట్ ఎగ్జామ్ రాయాలా, 5 సంవత్సరాలు చదువుకోవాలా, 13 సబ్జెక్టులు పాస్ కావాలా, పీజీ చేయాలా, ప్రాక్టీస్ చేయాలా, 5 సంవత్సరాలకు ఒకసారి మెడికల్ కౌన్సిల్ దగ్గర రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ పొందిన తర్వాతనే వీళ్ళు ఎంబీబీఎస్ డాక్టర్లుగా ఇలా సూదులు వేయడానికో, సిలైన్లు పెట్టడానికి, ఆపరేషన్లు చేయడానికి, ఈ రకరకాల వైద్యానికి సంబంధించినటువంటి అర్హత వస్తుంది. ఇదేమీ లేకుండానే మాకు అనుభవం ఉందనేటువంటి కారణంతో ఇలా ఆర్ఎంపీలు ఈ రకమైనటువంటి వైద్యం చేస్తూ ఉన్నారు. వైద్యం చేయడమే కాకుండా చేస్తా ఉన్నారు. ఇలా నామ్స్కి విరుద్ధంగా ఆర్ఎంపీలు ఇంజక్షన్లు వేస్తున్నారు, బెడ్లు వేస్తున్నారు, ఆ క్లినిక్లల్లా సిలైన్లు పెడుతున్నారు, అట్లాగే హై ఎండ్ యాంటీబయాటిక్స్ వేస్తున్నారు, స్టెరాయిడ్స్ వేస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా నామ్స్కి విరుద్ధంగా ఇలా ఆర్ఎంపీలు రోగులకు వైద్యం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా జ్వరం వచ్చినా ఏం వచ్చినా సరే దాన్ని సక్రమంగా పరిశీలించకోకుండా వీళ్ళకి తెలవని వైద్యం చేస్తున్నారు. ఇక్కడ సమస్య ఏంటంటే తెలవనటువంటి వైద్యం చేయడం వల్ల, జ్వరంతో రోగు రావడం వల్ల హై అండ్ యాంటీబయాటిక్స్ ఇక్కడ వీళ్ళు వేయడం వల్ల భవిష్యత్తులో ఖచ్చితంగా ఆ రోగులకి వాళ్ళ యొక్క అవయవాల్లో ఉన్నటువంటి ఆ శరీరంలోని అవయవాలు దెబ్బతినడానికి అవకాశం ఉంది. అంతేకాకుండా ఇలా మన జిల్లాలోనే అట్లాగే పక్క జిల్లాలో మన రాష్ట్రంలో కూడా ప్రాణాలు పోయినటువంటి పరిస్థితి కూడా ఆర్ఎంపీలు చేసిన వైద్యానికి సంబంధించి పరిస్థితి.